చాలా సింపుల్గా చేసుకున్న నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, తురిమిన అల్లం, కరివేపాకు వేసి ఇవి కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రైస్ వేసుకుని రైస్ మొత్తం పోపు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తరువాత రుచికి సరిపడా సాల్ట్, నిమ్మరసం వేసుకుని రైస్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర. మీరు కూడా ట్రై చేయండి.